సంపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఈరోజు ఇల్లు ఏ విధంగా కాలిపోయిందనే దృశ్యం కోసం మనం ఇక్కడ బాధితుల దగ్గర రావడం జరిగింది. కోస్గి మున్సిపాలిటీ సంబంధించిన 4వ వార్డు తర్వాత కథల మొగలయ్య సన్నాఫ్ ఎల్లప్ప వారి గ్రామానికి మనం ఇంటి దగ్గరికి రావడం జరిగింది.
నాలుగో వార్డు కథల సన్న పిల్ల
ఆ విషయాలను ఒకసారి అడిగి మనం తెలుసుకుందాం. సో ఇక్కడ కనిపిస్తున్న దృశ్యం ఏంటంటే ఇక్కడ ఇల్లు మొత్తం కూడా కంప్లీట్గా కాలిపోయింది. ఇక్కడ బండలు తర్వాత అన్ని కూడా కాలిపోయి పూర్తిగా విధ్వంసానికి గురయ్యి ఆల్మోస్ట్గా మొత్తం ఇల్లు కూడా ఈ విధంగా అయిపోయింది అనమాట. మరి వీళ్ళకి తక్షణ ఆర్థిక సాయం అనేది ప్రభుత్వం మరి అందించాలి. వారికి ఇప్పుడు ప్రజెంట్గా ఇక్కడ ఉండడానికి కూడా ఇది ప్రమాదానికి గురైంది. వాళ్ళు పెట్టుకున్న బొగండ్లు కానీ తర్వాత ఆహారాన్ని వండుకొని మొత్తం సిలిండర్తో సహా మొత్తం అన్నీ కూడా పోయినా అనమాట. ఇది ప్రభుత్వము తక్షణంగా వాళ్ళకు నష్టపరిహారం చెల్లించి వారిని ఆదుకోవాల్సిందిగా ఈరోజు సందర్శించడం జరిగింది. మరి వాళ్ళని మనం కొన్ని విషయాలను అడిగి తెలుసుకుందాం. బాధితురాలతో ఉన్నాం, ఒకసారి ఆమెను అడిగి విషయాలను తెలుసుకుందాం. ఏ విధంగా ఇది ప్రమాదానికి గురైంది ఇల్లు?
ప్రమాణానికంటే నేను అప్పుడే కోజికి వెళ్ళి వచ్చిన.
ఓకే.
వస్తే వాళ్ళ తమ్ముని కొడుకు ఒక బాబుండు, 10వ తరగతి చదువుతుండు. ఆ బాబు చూసిండు సన్నం పొగెళ్ళంగా చూసి ఆ బాబు నా దగ్గర కురుకుతొచ్చిండు.
ఓకే.
అక్క మా పెద్దప్ప వాళ్ళ ఇంట్లో ఏదో పొగ వెళ్తుంది, జరజూతం దాని వచ్చిండు. వచ్చినాక ఈడికి వస్తే దబాయించి మంట మండుతుంది, మంట మండితే ఇల్లు అంటకపోతుంది అని నేను ఫోన్లు కొట్టినా. అందరూ ఉరుకుతొచ్చిండ్రు. ఉరుకుతొచ్చి సల్లార్ పనికే చూసిండ్రు, కానీ సిలిండర్ ప్రాబ్లానికి కొంచెం దూరం ఉండి పురా అంటకపోయింది.
ఇప్పుడు ఇది కరెంటు ప్రాబ్లం అయ్యింది జరిగిందా లేకుంటే
ఇక ఏ ప్రాబ్లమో దాన్ని అయితే నేను చూడలేను, ఇల్లు అయితే అంటకపోయింది.
మీరు దగ్గర
మంట మండుతుంది. కరెంట్ అయినా కూడా పిలిపించి కరెంటు బంద్ చేయించిన. మంట అయితే దెగాంచి మండుతుంది కొట్టింట్లో. తలుపులు తీసినాము, సిలిండర్కి అవి కూడా తేనికి పోయినా, తేనికి పోతే కూడా తాకత్ కాలేదు.
ఇంటోళ్ళు కూడా ఆ సమయంలో ఎవరు లేరా?
ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు.
ఎవరు లేరా?
ఆ ఇంటోళ్ళు లేరు, ఇంటోళ్ళు లేరు. వాళ్ళు పనికి పోయినరు, ఇల్లు పనికి పోయినరు, ఎవ్వరు లేరు.
ఓకే. ఇక్కడ మనకు
వాళ్ళ బాబు ఒక్కడు తిన్నికి వచ్చిండు. 1 గంటలకు తిన్నికి వచ్చి చూసిండు, ఇంటి చుట్టూ తిరిగి చూసిండు.
ఏ సమయంలో జరిగింది ఇది?
కరెక్ట్ 12 నుండి జరిగింది అది.
1:30 2 మధ్యలో
12 నుంచా?
12 నుండి 1 వరకు అంటుకున్నది బాగా డబాల్చి.
12:30కి స్టార్టింగ్.
12:30 నుండి అంటుకున్నది.
12 గంటల నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు కూడా నిప్పులతోనే చెలరేగుతుంది.
చెల్లరేవు.
అక్కడ చూస్తే మనము ఇక్కడ వాళ్ళ ఇంటి ఎవరు లేని సమయంలో ప్రమాదం ఇది చాలా.
పోయి వెళ్తుంది ఇంకా.
వీళ్ళకు అత్యవసరంగా తక్షణ పరిహారాన్ని ప్రభుత్వం అందించాలి. అలాగే ఇక్కడ ఉన్న చాలామంది కూడా బాధితులు గ్రామం వాళ్ళు ఉన్నారు. వాళ్ళు తెలిపిన వివరాల ప్రకారంగానే మనం వీళ్ళతో మాట్లాడడం జరిగింది. అనుకున్నప్పుడు మీరున్నారా ఆ సమయంలో? లేరా?
ఓకే. ఏమేమి ఉన్నాయి మీ ఇంట్లో? ఏమేమి నష్టపోయారు?
మొత్తం ఏం లేవు సార్, ఏం లేవు, బట్టలు లేవు, ఏం లేవు, మొత్తం అన్నీ అంటారు.
గట్టిగా చెప్పు మైక్. సరే, ఎంఆర్ఓ పంపించిన ఆల్రెడీ ఫోటోలు పెట్టినా,
బియ్యం బియ్యం పప్పులు అన్నీ ఏం లేవు, కానీ ఈ బట్టలే ఉన్నాయి.
జెండవారికి ఎంఆర్ ఫోటోలు పెట్టించిన ఆల్రెడీ.
ఎక్కడ పోయినారు మీరు ఇంటి నుంచి? ఇక్కడ కూలి పనికి పోయినరా?
కూలి పనికి పోయినాం సార్,
చేస్తా పని.
పైసలు తెచ్చింది 1,00,000 రూపాయలు కబ్బలు తెచ్చినాము మా బుద్ధి.
ఇంకా ఏమైనా ఉన్నాయా మీ ఇంట్లో? మీరు అదే ఏమైనా అప్పులు తెచ్చుకొని పెట్టుకున్న పైసలు కానీ, తర్వాత మిగతా ఏమైనా అదే బంగారం కానీ ఇవన్నీ కూడా ఉండేనా?
ఇంకా కొంచెం గట్టిగా చెప్పు. గోల్డ్ కానీ
ఉన్నాయి.
బంగారం కానీ ఎండి కానీ ఏమంటే చెప్పమ్మా.
తులంన్నర ఉండే బంగారం. ఇక మా అమ్మాయికి మా బుజ్జికి తాడు పెడదామని తెచ్చేటిమి బంగారం పుస్తక తాడు. అవి తెచ్చింది.
ఆ పిల్ల జుంకిల కమ్మలు కూడా పోయినాయి సార్.
పైసలు మొన్న తెచ్చినాము, అవి కూడా పోయినాయి.
ఆమె మా యొక్క తగ్గిన పోయినా, అందుకే ఆమెతో 2,50,000 తెచ్చి బంగారం చేపించిన సార్ బాబు.
ఓకే. బాధితులు చెప్పిన ప్రకారంగా చూస్తే వాళ్ళకు చాలా ఆస్తి నష్టం జరిగింది. ఇంచుమించు 20 లేదా 30 లక్షల వరకు ఆస్తి నష్టం జరిగింది. అన్నీ కలిపి అక్కడ ఉన్న వాళ్ళు లోన్ తెచ్చుకున్న, బ్యాంకులో లోన్ తెచ్చుకున్న అమౌంట్తో మొత్తం సహా అన్నీ పోవడం జరిగినాయి, కాలిపోవడం. వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్గా ఆహారం వండుకొని తినడానికి కూడా లేని పరిస్థితి ఏర్పడింది అన్నమాట.